హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం తక్కువ ఆయిల్ use చేస్తూ, తక్కువ మసాలా use చేస్తూ చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేయడం వల్ల పిల్లలు, ఇంకా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వల్ల కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు. ఫస్ట్ తయారీ విధానంలోకి వెళ్తే ఫస్ట్ బాయిల్ చికెన్ అనేది బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యేంత వరకు మనం మసాలా అనేది తయారు చేసుకోవాలి. మసాలా తయారు చేసుకోవడానికి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా అల్లం, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా ఇలాచి, కొద్దిగా లవంగాలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇలా బరకగా చేసుకోవడం వల్ల, కొద్దిగా మిక్సీ వేసుకోవడం వల్ల ఆనియన్ అనేది ఎక్కువ ఆయిల్ మనం యూస్ చేయాల్సిన అవసరం ఉండదు. తక్కువ ఆయిల్తోనే మనం కర్రీ చేసుకోగలుగుతాము. ఇక్కడ చూడండి, నేను ఓన్లీ ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బరకగా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. దాన్ని కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా అనేది టమోటో పేస్ట్ చేసుకొని టమోటో పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక వన్ మినిట్ ప్లేట్ పెట్టి ఆవిరి పట్టనివ్వాలి. దాని తర్వాత మసాలా అనేది వేసుకోవాలి. ఇంకా కారం, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా వేసేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఫ్రై బాయిల్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ టు ఫోర్ స్పూన్స్ పెరుగు అనేది వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల కొద్దిగా జ్యూసీగా వస్తుంది అన్నమాట. మనం ఆల్రెడీ ఏదైనా మసాలా వేసినప్పుడు అది కాంపెన్సేట్ చేసి డైజెషన్కి బాగా ఇంప్రూవ్ చేస్తుంది పెరుగు వేయడం వల్ల. ఇలా పెరుగు వేసి ఒక two three two or three minutes ఉడకనివ్వాలి, fry అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా షాజీరా వేయాలి. ఇలా కసూరి మేతి, షాజీరా వేయడం వల్ల చికెన్ కర్రీ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి, ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటరే వేయచ్చు. బాయిల్ చేసి దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఇది ఉడకడానికి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుందన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయడం వల్ల కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నాకు పర్సనల్గా కరివేపాకు వేయడం అనేది చాలా ఇష్టము. నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా కూడా కరివేపాకు వేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది నాకు బాగా నచ్చుతుంది. అందుకు నేను కరివేపాకు వేస్తాను. మీకు నచ్చకుంటే కరివేపాకు స్కి స్కిప్ చేయొచ్చు. కానీ షాజీరా, కసూరి మేతి అనేది వేయండి. అది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయిన తర్వాత మసాలా అనేది థిక్గా అవుతుంది. చూడండి, ఇలా థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మసాలా అనేది చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ మనం చికెన్ బాయిల్ చేస్తాం కాబట్టి ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. తొందరగా చికెన్ కర్రీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల tastyగా కూడా ఉంటుంది. తక్కువ ఆయిల్ use చేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Please like, share and subscribe my channel Reshma healthy kitchen. ఇంకా ఏదైనా వీడియోస్ కావాలనుకుంటే, ఏదైనా డిషెస్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks thanks for watching. Bye bye.